What is this Lucky?
Bajji. Bajji.
ఏం బజ్జీ అది?
ఆలుగడ్డ బజ్జి.
Hi everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మీరందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే మీకు నేను ఫ్రైడే వ్లాగ్ మీతో షేర్ చేయబోతున్నాను. చూస్తున్నారు కదా చుట్టూ ఎంత చీకటిగా ఉందో. సో తెల్లవారుజామునే లేచాను అనమాట. ఫైవ్ ఓ క్లాక్ నిద్ర లేచాను. బాగా చీకటిగా ఉంది, వర్షం కూడా పడుతుంది కొద్ది కొద్దిగా. సో ఆ చీకట్లో కూడా లేచి ముగ్గు అయితే పెట్టుకోవాలి కదా, తొందరగా పూజ అవ్వాలి అంటే మనం ఎర్లీగా నిద్ర లేచి పని అయితే చేసుకోవాలి కదా. నిజం చెప్పాలంటే ఎంత అర్లీగా లేచినా పూజ మాత్రమే తొందరగా అవుతుంది, మిగతా పనులన్నీ టైం తీసుకుంటాయి. ఎప్పుడు ఏ టైంకి అవ్వాలో అదే టైంకి అయిపోతాయి అన్నమాట. కాకపోతే పూజ అయినా ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా పిల్లలు పడుకుంటే అని చెప్పేసి తొందరగా నిద్ర లేచేసి ఈ పని అయితే చేసుకుంటాను. అండ్ ఇవాళ ఫస్ట్ ఆషాఢ మాసంలో వచ్చిన ఫ్రైడే అనమాట. అందుకోసమని అందులోనూ మేము ఇంటికి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ ఫ్రైడే, అందుకోసం భగవంతునికి అయితే ప్రసాదం అయితే చేసి పెడదామని అనుకున్నాను. స్పెషల్గా పెద్దగా ఏం లేదు కానీ నార్మల్గా రవ్వ కేసరే కానీ కొంచెం వేరేలా చేద్దామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఎందుకంటే రవ్వ కేసరి మాత్రమే తొందరగా సింపుల్గా ఓ ఫైవ్ మినిట్స్లో అయిపోయే ప్రసాదం, మిగతా ఏది పెట్టుకున్నా కొంచెం టైం పడుతుంది. అందులోని ఇవాళ ఫ్రైడే మా పిల్లల్ని ఫస్ట్ టైం స్కూల్కి అయితే తీసుకెళ్ళాలి. స్కూల్ ఫస్ట్ టైం అంటే ఇల్లు కూడా షిఫ్ట్ అయ్యాం కాబట్టి స్కూల్ కూడా షిఫ్ట్ అవ్వాలి కదా. సో వేరే స్కూల్ అయితే జాయిన్ చేసి వచ్చేసాము. సో స్కూల్కి అయితే ఇవాళ ఫస్ట్ డే వెళ్ళాలన్నమాట. అందుకోసమని ఎయిట్ ట్వంటీకే బస్ వస్తుంది అర్లీగా. సో ఎయిట్ ట్వంటీ వరకు అన్నీ రెడీ చేసుకొని ఇంకా వాళ్ళని స్కూల్కి అయితే పంపించాలి. నిజం చెప్పాలి అంటే ఈ ట్రాన్స్ఫర్ జాబ్ వల్ల పెద్దవాళ్ళంటే ఎలాగోలా అడ్జస్ట్ అయిపోతారు, సో ఏం పెద్ద ప్రాబ్లం ఉండదు. కానీ చిన్నపిల్లలకు చాలా ఇబ్బంది. కొత్త స్కూల్, ఇప్పుడైతే కొత్త స్కూల్కి వెళ్ళాలి అండ్ కొత్త టీచర్స్ ఉంటారు, కొత్త ఫ్రెండ్స్, కొత్త ఎన్విరాన్మెంట్, చాలా ఇబ్బందిగా ఉంటుంది. మామూలుగా మా చిన్న పాప ఇదే ఫస్ట్ టైం అనమాట స్కూల్కి వెళ్ళడం కూడా. అక్కడ స్కూల్లో జాయిన్ చేసాము, వన్ మంత్ ఉంది. ఆ తర్వాత మళ్ళీ ట్రాన్స్ఫర్ వచ్చేసి ఇప్పుడు ఈ స్కూల్లో జాయిన్ చేసాం కదా. కాకపోతే ఏం పర్వాలేదు, ఆమె అంతగా ఏం ఏడవట్లేదు అనమాట, మామూలుగానే వెళ్ళిపోతుంది. కాకపోతే అది బెటర్ అనిపించింది. ఆ పిల్లలు కూడా అడ్జస్ట్ అవ్వగలుగుతున్నారు, అయిపోయారు. ఒక రకంగా చెప్పాలంటే అడ్జస్ట్ అయిపోయారని చెప్పాలి. ఇది మాకు ప్లస్ పాయింట్. లేదనుకోండి కొంతమంది పిల్లలు పాపం స్కూల్కి వెళ్ళడానికి ఏడుస్తూ ఉంటారు కదా. మేము కూడా అలాగే అనుకున్నాం. మా చిన్న పాప బాగా ఏడుస్తుందేమో స్కూల్కి వెళ్ళేటప్పుడు, అడ్జస్ట్ అవ్వలేదేమో అనుకున్నాం. కానీ అసలు అప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా ఏడవలేదు అండ్ ఇక్కడ కూడా ఏం ఏడవలేదు. అదొక రకమైన బెనిఫిట్ అనమాట. లేదనుకో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుండే. ఇంకా ప్రసాదం విషయానికి వస్తే సేమ్ సిరాపూరియే కానీ కొద్దిగా శనగపప్పు కూడా వేశాను. ఆ తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసి ఈ విధంగా చేశాను. కొంచెం లిక్విడ్ లాగా చేద్దాం అనుకున్నాను పాయసం, కాకపోతే రవ్వ కాబట్టి కొద్దిసేపు ఆగిన తర్వాత ఆటోమేటిక్గా చిక్కబడిపోయింది. అండ్ నేను వచ్చిన రోజున ఒకే దేవుణ్ణి పెట్టి పార్వతీ పరమేశ్వర ఫ్యామిలీ ఫోటో పెట్టేసి పూజ చేశాను కదా. సో అందుకోసం అని చెప్పేసి ఇవాళ మిగతా దేవుళ్ళందరినీ పెట్టి పూజ అయితే చేసుకున్నాను.
అండ్ కొత్తిల్లు కదా, సో అందుకోసం అని చెప్పి సాంబ్రాణి కూడా ఇల్లంతా పెట్టాను అనమాట. మామూలుగా ఎప్పుడో ఒకసారి పెడుతూ ఉంటాను. ఎప్పుడూ అనుకుంటాను ప్రతి సోమవారం శుక్రవారం రోజు ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేద్దామని అనిపిస్తుంది. కానీ ఎప్పుడు పెడదామనుకున్నా ఓపిక రాదు, కొంచెం టైం కూడా కన్జ్యూమ్ చేస్తుందని అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఆ టైంలో నేను వేరే ఏదైనా పని చేసుకోవచ్చు అనిపిస్తుంది. ఎందుకంటే వేరే వేరే పనులన్నీ ఎక్కువగా ఉంటాయి, పిల్లలతోనే సగం అలసిపోతాం కాబట్టి ఇవన్నీ కొంచెం చేయాలంటే ఇంట్రెస్ట్ తక్కువగా ఉంటుంది. కాకపోతే ఇవాళ పని కట్టుకొని మరి ఇల్లంతా సాంబ్రాణి ధూపం అయితే పెట్టాను. అండ్ బయట తులసి చెట్టు దగ్గర కూడా దీపం పెట్టాను. అండ్ తెల్లవారుతూ ఉంటే ఈ విధంగా ఉంటుందన్నమాట వాతావరణం, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అండ్ అన్ని రకాల పువ్వులు ఇక్కడైతే ఉంటాయన్నమాట. సో మనం ప్రతిరోజు ఫ్రెష్గా దేవుడికి పువ్వులు తెంపి మనం దేవుడికి పెట్టవచ్చు అనమాట. అదొక మంచి ఫెసిలిటీ ఇక్కడ. అండ్ ఈ రోజా పువ్వు అయితే మా ఇంటి పక్కలే ఉంటుంది, చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా. ఉదయాన్నే మా హస్బెండ్కి బాక్స్ కూడా కట్టివ్వాలన్నమాట. సో వేరే ఊరు నుంచి అప్ అండ్ డౌన్ చేస్తున్నాం కదా, సో అందుకోసమని బీరకాయ కూర చేసాము. అండ్ బీరకాయ చేసిన రోజు ఆ బీరకాయ పొట్టుతో కూడా పచ్చడి చేస్తుంది అనమాట మా అత్తమ్మ, చాలా టేస్టీగా ఉంటుంది. సో బీరకాయ పచ్చడి కూడా చేసాము. బీరకాయ పచ్చడి, బీరకాయ కర్రీ అండ్ అండ్ కర్డ్ అయితే కంపల్సరీగా ఉంటుంది. సో దీంతో లంచ్ అయిపోతుంది. అండ్ ఈవినింగ్ అవ్వగానే మా పిల్లలు ఇంటికి వచ్చేసారు. అండ్ వర్షం కూడా పడుతుంది. సో ఇక్కడ బాగా వర్షం అయితే పడుతుంది కంటిన్యూస్గా అనమాట. మేము వచ్చిన తర్వాత ఒక టూ డేస్ ఏమో ఖాళీగా ఉంది, ఆ తర్వాత ఇంకా గ్యాప్ లేకుండా వర్షం పడుతుంది. ఈ చల్ల చలికి ఏదైనా తినాలనిపిస్తుంది అనమాట. హాట్ హాట్గా ఫ్రైడ్ ఐటమ్స్, ఆలుగడ్డ బజ్జీ కానీ, మిర్చి బజ్జీ కానీ, పకోడీ కానీ ఏదైనా తినాలనిపిస్తుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి ఇవాళ మేమైతే ఆనియన్ బజ్జీ, మిర్చి బజ్జీ, ఆలు బజ్జీ ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు తినొచ్చు అని చెప్పేసి ఈ మూడుతో బజ్జీలు అయితే చేస్తూ ఉన్నాము. ఎందుకంటే విపరీతమైన వర్షం, చల్ల చలి పెడుతుంది. అండ్ పిల్లలకైతే ఇంకా రేపటి నుంచి హాలిడేస్ కూడా డిక్లేర్ చేశారన్నమాట. మనకు సమ్మర్ హాలిడేస్ ఎలా ఉంటుందో ఇక్కడ వింటర్కి హాలిడేస్ తక్కువగా ఉంటాయి. బట్ ఈ రెయినీ హాలిడేస్ అయితే అన్ఎక్స్పెక్టెడ్గా చాలానే వస్తాయి. అండ్ ఈసారి అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళకి ఆల్మోస్ట్ వన్ వీక్ వరకు అయితే హాలిడేస్ అయితే వచ్చాయన్నమాట. ప్రతిరోజు ఎవ్రీడే ఈ నైట్ మెసేజ్ వస్తుందన్నమాట, బాగా వర్షం పడడం వల్ల ఇంకా స్కూల్స్ హాలిడేస్ ఉన్నాయని చెప్పేసి. ఇలాగా మేము జాయిన్ చేసాము కానీ వన్ డే వెళ్ళి వచ్చారు. అండ్ ఆ నెక్స్ట్ డే నుంచి కంటిన్యూస్గా వన్ వీక్ అయితే వాళ్ళకు హాలిడేస్ అయితే వచ్చేసాయి. అండ్ ఇక్కడ వర్షాలు కూడా ఇంతకు ముందున్న వర్షాలతో పోలిస్తే ఈ ఇయర్ వర్షాలు బాగా ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారన్నమాట. ఇంట్లో కూడా బాగా చల్లగా ఉంది. చలికి ఇంట్లో అన్ని తలుపులు మూసుకున్నా సరే వణుకుతూ ఉండాల్సి వస్తుంది.
అయ్యయ్యో.
How are you going to rain? You like to see the rain?
Yeah baby.
But I want still to play in the rain. Red, red, go, uh, red, go, go, Likes to play in the rain. Go, go, go for it. Little go on like.
మా అత్తమ్మ ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేస్తుంది. ఫస్ట్ మిర్చి బజ్జీ వేసింది, ఇప్పుడు ఆలు బజ్జీ అయితే వేస్తుంది. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేడివేడిగా బజ్జీలు వేస్తూ ఉంటే మేము మా ఎంట్రన్స్కి దగ్గరలో ఒక చిన్న స్టెప్ లాగా ఉంటుందన్నమాట. సో అక్కడ కూర్చొని ఆ వర్షాన్ని చూసుకుంటూ హాయిగా తింటూ ఉన్నాం అనమాట బజ్జీలు. ఇది ఒక రకమైన హ్యాపీ ఫీలింగ్ అనమాట. సో ఎందుకంటే మనమే చేసుకొని మనమే తినాలంటే ఒక రకమైన ఇబ్బంది అనిపిస్తుంది, అరే మనమే కష్టపడాలి కదా అని చెప్పేసి. ఈ విధంగా ఎవరైనా వేస్తూ ఉంటే హ్యాపీగా తినాలనిపిస్తుంది. అంటే నేనేం చేయను, తిని కూర్చుంటానేం కాదు. ఆ తర్వాత ఈ బజ్జీలన్నీ వేసిన తర్వాత ఇవన్నీ తోమాల్సిన బాధ్యత నాదే, నేనే తోమేసి నేనే క్లీన్ చేస్తాను. కాకపోతే వేడివేడిగా అవతల బాండ్లీ నుంచి ప్లేట్లోకి, ప్లేట్ల నుంచి మన నోట్లోకి వెళ్తే హ్యాపీగా ఉంటుంది కదా.
What is this Lucky?
Bajji. Bajji.
ఏం బజ్జీ అది?
ఆలుగడ్డ బజ్జి.
ఆలుగడ్డ బజ్జీయా? బాగుందా?
అది అది మూడు సాంబార్ బజ్జి. అది మూడు సాంబార్ బజ్జి నైట్ చేసిండ్రు. మేము ఎక్కడ ఉన్నాం? కృష్ణానగర్. అన్ని విండోస్ బెడ్ కూడా. This is alugadda bajji. It is super when we eat. So we should put salt. Thank you. This is alugadda bajji. This is super. And like this, I made it. I'm in Kushanagar and she got with the blade hurt in this hand. Got the hand. So today she night the rice and food.
ఇదండి ఈరోజు మన వీడియో. వీడియో ఎండ్ వరకు చూసినందుకు చాలా thanks. And నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని మొదటగా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.